చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో కైలాసపురి.
అమ్మ ఒక రౌండ్ వేయండి మా pyramid చుట్టూ. కొత్త వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక రౌండ్ వేసేయండి pyramid చుట్టూ.
కొత్త వాళ్ళు pyramid చుట్టూ రౌండ్ వేయండి అండి. అలా అది కూడా అమ్మ కృష్ణవేణి కొంచెం ఆయిల్ చేసేసుకొని.
మనం గొల్లపూడిలో ఉన్నటువంటి రుద్ర pyramid ధ్యాన కేంద్రం దగ్గర మనం ఉన్నాము. మరి Patriji చైతన్య జ్యోతి నవంబర్ పదకొండు నుంచి మరి అన్ని జిల్లాలను సందర్శిస్తూ మరి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి ఎంతోమంది అద్భుతంగా ఈ యొక్క చైతన్య జ్యోతిని ఆహ్వానించడం జరిగింది. మరి వీరందరూ కూడా ఒకసారి గట్టిగా ధన్యవాదాలు తెలుపుకుందాం. గట్టిగా. మనకందరికీ తెలిసిన విషయమే, ధ్యాన మహాయాగం అంటే ఒక పండుగ pyramid మాస్టర్స్ అందరికీ కూడా. సో వస్తుంది అంటుంటేనే పండగ వస్తుందంటే ఒక నెల ముందు నుంచే మన కార్యక్రమాలు మనం చేసుకుంటూ ఉంటాం. సో అట్లాగే మరి ఇంకా మరింత చైతన్యపరచడం కోసమే మరి Patriji గారి స్వరూపమైనటువంటి యొక్క చైతన్య జ్యోతి మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని అందరూ కూడా యాగానికి ఆహ్వానిస్తుంది. సో ప్రతి ఒక్క మాస్టర్స్ మహా అద్భుతంగా, అద్భుతంగా కాదు మహా అద్భుతంగా ధ్యాన మహాయాగంలో పాల్గొనేందుకు, అక్కడ ఉన్నటువంటి కార్యక్రమాల్లో భాగస్వాములు అయ్యేందుకే ఈ చైతన్య జ్యోతి మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని చైతన్యపరుస్తుంది. ఊరికే వెళ్ళడం కాదు, ఊరికే రావడం కాదు, మనం ఖచ్చితంగా చైతన్యవంతులం కావాలి. వెళ్తున్నాం వస్తున్నాం, కొత్త వాళ్ళని తీసుకురావాలి మనం అంతా కూడా. వాళ్ళకి అప్పుడే మా అద్భుతాన్ని చూపించేస్తాం. ఆ పదకొండు రోజుల్లో ఎక్కడ అక్కడ ఉన్నారు అంటే, ఐదు రోజులు ఉన్నారంటే వాళ్ళు ధ్యానం అయిపోవాల్సిందే అక్కడ. అంత అద్భుతంగా ఉండే మన వేడుకలు అందరికీ తెలుసు. ధ్యానము, జ్ఞానము, మరి అక్కడ భోజనము ఇంకా చెప్పనలవి లేదు, ఇంతంతా కాదు. సో అంత అద్భుతంగా ఉంటుంది ఆ యొక్క ధ్యాన మహాయాగం. మరి ఆ యాగానికి మనమందరం కూడా సహాయ సహకారాలు అందిస్తూ తన్బంధన్ ఏదైతే ఉందో మరి అక్కడ సేవ చేయాలి, మళ్ళీ అక్కడ వచ్చిన వాళ్ళని పలకరిస్తూ ఉండాలి, భోజనం పెట్టాలి మనం. సో ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. దాంట్లో మనం అందరం పాత్రతాలు కావాలి. సో ముఖ్యంగా మనం అన్నదానంకి ఇప్పుడు కాన్సెప్ట్ తెచ్చారు మన Vijayabhaskar sir, one pyramid master one book. అంటే ఒక్క మాస్టర్ ఒక్క బుక్ తీసుకొని ధ్యాన మహాయాగంలో మిగతా వాళ్ళని భాగస్వాములు చేయాలి. మనం పది రూపాయలు ఇచ్చినా భాగస్వాములమే, ఒక రూపాయి ఇచ్చినా భాగస్వాములమే, షేర్లు వేసినట్లు. సో ఈ యాగంలో మనం ఖచ్చితంగా మన షేర్ అంటూ ఉండాలి, అంతో ఇంతో ఉండాలి. ఎప్పుడైతే మనం అక్కడ మన షేర్ అవుతామో మన మనం హ్యాపీనెస్ వచ్చేస్తుంది. సో ప్రతి ఒక్కరు ఎవరైతే ఇచ్చిన వాళ్ళంతా కూడా ధ్యానులుగా జ్ఞానులుగా మారుతారు. అక్కడికి వచ్చి భోజనం చేసిన వాళ్ళు శాకాహారులుగా మారిపోతారు. ఇదన్నిటి వాళ్ళకి అవకాశం మనం కల్పించినట్ల. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏమనుకుంటారో అనేది పక్క పెట్టేస్తే, మనం ఒక్కసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ డబ్బులు తెచ్చి కలిపేస్తే వాళ్ళంతా మనం ధ్యానంగా మార్చినట్లు. మనం గట్టిగా చెప్తున్నాం, ఒకప్పుడు భయపడే వాళ్ళం, శాకాహారం అంటే తినండి అని చెప్పే వాళ్ళకి భయపడే వాళ్ళం, మాంసాహారం మానండి అని చెప్పడానికి భయపడే వాళ్ళం. కానీ ఈరోజు ఒక రుద్ర ప్రళయం ఏర్పడింది. శాకాహార జగత్ అనేది, శాకాహార ర్యాలీ అనేది చూస్తూ ఉన్నాం, అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. సో వేలాది మంది ర్యాలీ చేస్తున్నారు. మరి ఒకప్పుడు భయపడే వాళ్ళు ఈరోజు చేస్తున్నారు. అట్లాగే ఎప్పుడైతే మనం మొదలు పెట్టేస్తామో అన్నీ ఆటోమేటిక్గా అవే జరిగిపోతాయి. కాబట్టి మీరు తలాకు ఒక బుక్ తీసుకొని ఖచ్చితంగా వెళ్ళండి. వెళ్తున్నామా? తీసుకుంటాం కదా, గట్టి క్లాస్ కొడదాం ఈ కాన్సెప్ట్కి. ఓకే, చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో కైలాసపురి, జై హో Patriji, జై హో Patriji, జై హో Patriji. మీరు ఎక్కడ మాట్లాడండి, టైం అయిపోయిందంట. మాట్లాడు
అక్క మాట్లాడు.
మాట్లాడమ్మా రెండు మాటలు.
మాట్లాడు
ఒక్కటి Patriji
మరి నీ పేరు నీ పేరు చెప్పి ఊరు చెప్పి
మాట్లాడు మాట్లాడు మాట్లాడు. ధ్యాన యాగానికి ఆహ్వానించండి.
ధ్యాన మహాయాగానికి అందరూ రండి, నేను వెళ్తున్నా అందరూ రండి అని
మైక్ దగ్గర పెట్టుకోమ్మా. మీ పేరు చెప్పండి ఫస్ట్,
నా పేరు మణి అండి. మణి అండి,
చెప్పండి. ఏ ఊరు మీది?
గొల్లపూడి.
గొల్లపూడి. ఓకే, ధ్యాన మహాయాగానికి వస్తున్నారా?
వస్తున్నానని చెప్పు, రాపోయినా చెప్పమ్మా.
అందరు.
వస్తున్నాను. రుద్రా pyramid తరపున ధ్యాన మహామండలికి అందరినీ ఆహ్వానిస్తున్నాను.
Okay, thank you, very good. Okay.